Welcome to my YouTube channel. 2025-26 విద్యా సంవత్సరానికి ఒక పాఠశాలలో చదివే విద్యార్థిని డ్రాప్ బాక్స్లోకి పంపే విధానము. గతంలో అయితే ఒక రకంగా పంపేవారు, ఈసారి ఆ కొత్త విధానంలోకి అయితే రావటం జరిగింది. ఆ విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనం యూడైస్ ప్లస్ అనేటువంటి వెబ్సైట్లో కనుక వెళ్తే మనకి ఇలాగ వస్తుంది. యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అని చెప్పేసి ఇక మనం టిక్ చేసి చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ పేజీ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ "Welcome to student database management system" అని ఎస్డిఎంఎస్ వస్తుంది. సో దీన్ని ఈ విధంగా పైకి స్క్రోల్ చేసుకుంటూ పోతే మనకి ఇక్కడ "సెలెక్ట్ స్టేట్ టు లాగిన్" అని వస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకొని గో ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజీ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్ ఉంటుంది. యూజర్ ఐడి దగ్గర స్కూల్ డైస్ కోడ్ని యూజర్ ఐడిగా ఉపయోగిస్తే దానికి మనం ఒక పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. లేదా ఆల్రెడీ ఉన్నట్లయితే ఆ పాస్వర్డ్ తోటి మనం ఇక్కడ లాగిన్ అయ్యి కింద క్యాప్చా కోడ్ని కనుక ఎంటర్ చేసి లాగిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా నెక్స్ట్ పేజీ వస్తుంది. 2025-26 current academic year అని వస్తుంది. దాని కింద మళ్ళా స్నాప్షాట్ 2024-25 అని వస్తుంది. సో మనకి 2025-26 current academic year మీద మనం క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కొన్ని వివరాలతో కూడినటువంటి ఒక మెసేజ్ లాగా వస్తుంది. ఇక్కడ క్లాసు, స్కూల్ టైపు, మేనేజ్మెంట్ అని. మనం దీన్ని లాస్ట్లో క్లోజ్ బటన్ మీద, రెడ్ కలర్లో ఉండే క్లోజ్ బటన్ మీద క్లిక్ చేస్తే అది పోతుంది. అప్పుడు టాప్ సైడ్ లెఫ్ట్ కార్నర్లో మనకి మూడు గీతలు కనపడతాయి. టిక్ చేస్తున్నాను ఇక్కడ. ఆ మూడు గీతల మీద మనం క్లిక్ చేస్తే మనకి ఇక్కడ వరుసగా కొన్ని కాలమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అవి ఏంటంటే స్కూల్ డాష్ బోర్డు, అదేవిధంగా school details, request management, student name update, student name కనుక అప్డేట్ చేసుకోవాల్సి ఉంటే అది, list of all students, APAAR module, section shift, అదేవిధంగా స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. స్టూడెంట్ మూమెంట్ ప్రోగ్రెషన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ కింద కొన్ని కాలమ్స్ అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం గో అనేటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ప్రోగ్రెషన్ మాడ్యూల్ కింద గో ఉంటుంది. ఆ గో మీద మనం క్లిక్ చేసినట్లయితే ఆ స్టూడెంట్ యొక్క క్లాసు, సెక్షను మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఏ స్టూడెంట్కి అయితే, ఏ క్లాస్లో ఉండేటువంటి స్టూడెంట్కి అయితే మనము డ్రాప్ బాక్స్లోకి పంపాలనుకుంటున్నామో ఆ క్లాస్ మీద మనం సెలెక్ట్ చేసుకొని, సెక్షన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ గో అనే బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కొన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. దాని విధంగా లెఫ్ట్ సైడ్ని మనం ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ పోయినట్లయితే మనకి లాస్ట్లో ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నిటితో పాటు కింద స్కూలింగ్ స్టేటస్ 2025-26, అదేవిధంగా సెక్షన్ టు బి ప్రమోటెడ్ అనేది ఆటోమేటిక్గా ఏ అని ఉంటుంది. ఇక్కడ స్కూలింగ్ స్టేటస్ 2025 దాన్ని కనుక క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. అవేంటంటే సేమ్ స్కూలు, అదేవిధంగా టీసీ ఇష్యూడ్ అని చెప్పేసి ఈ విధంగా మనకి రెండు కాలమ్స్ కనిపిస్తూ ఉంటాయి. సో మనకి వేరే స్కూల్కి మనం పంపిస్తున్నాం కాబట్టి left school with TC, without TC అనే ఒక ఆప్షన్ ఉంటుంది. టీసీతో కానీ లేదా టీసీ లేకుండా కానీ అతన్ని మనం వేరే స్కూల్కి పంపించదలుచుకుంటే మనం దీని మీద క్లిక్ చేస్తాం. సో ఆ విధంగా క్లిక్ చేసిన తర్వాత పక్కన అప్డేట్ బటన్ ఉంటుంది. ఆ అప్డేట్ బటన్ మీద మనం క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ వివరాలు చూసినట్లయితే, "Are you sure to update the student record with left school with TC or without TC" అనే ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం దీనికి సంబంధించి క్యాన్సిల్, కన్ఫామ్ అని ఉంటుంది. కన్ఫామ్ అనేటువంటి బటన్ మీద మనం క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా టిక్ మార్క్ పడి "Student details has been updated successfully" అని వస్తుంది. సో ఇక్కడ ఓకే చేసేస్తే మనకి ఈ విద్యార్థి ఆ పేరు ఖచ్చితంగా డ్రాప్ బాక్స్లోకి వెళ్తుంది. అవసరమైతే ఆ పేరు, విద్యార్థి పేరు డ్రాప్ బాక్స్లోకి పోయిందా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మనము చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే గతంలో అయితే ఇలా ఉండేది కాదు. ట్రై చేస్తే అంతకుముందు రాలేదు. ఇప్పుడు కొత్త విధానం ప్రకారం అయితే ఈ విధంగా మార్చుకోవచ్చు.